హాయ్, హలో, నమస్తే. నా పేరు రమేష్. నాకు రెండు కళ్ళు కనపడవు. మరొక కొత్త విషయంతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. Start. G S T God Shaitan and Technology director Janakiram sir గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారి రిలీజ్ అవుతున్నటువంటి cinema G S T God Shaitan and Technology. ఈ సినిమాని ప్రేక్షకులు అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇంతవరకు దయ్యం సినిమాలు చూసుంటారు, దేవుళ్ళ సినిమాలు చూసుంటారు, టెక్నాలజీకి సంబంధించిన సినిమాలు చూసుంటారు. కానీ మొట్టమొదటిసారిగా ఈ మూడింటిని ఒక సినిమాగా చేసి మన ముందుకు తీసుకురాబోతున్నారు డైరెక్టర్ జానకిరామ్ సార్ గారు. డైరెక్టర్ సార్ గారికి మరియు ఆ టీం అందరికీ ప్రత్యేకమైన అభినందనలు నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రేక్షకులందరూ ఈ సినిమా చూసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Start.
Films and now playing G S T. Pause button.
Dialogues నిజంగా చాలా బాగున్నాయి. ప్రశ్న చాలా బాగుంది. ఇప్పుడు అడిగే ప్రశ్న.
నీకు తెలియని నీ ప్రపంచాన్ని సృష్టించింది ఎవరు? దేవుడా? దెయ్యమా? సైన్సా?